Hello everyone, welcome to my channel. ఈరోజు అయితే కుక్కర్ క్లీనింగ్ చేసుకుంటాం రండి. ఎంత జిడ్డు ఉంటే, ఎంత మరక ఉంటే, ఎంత నల్లగా ఉంటే కూడా ఒకే 10 నిమిషాల కుక్కర్లు క్లీన్ చేసుకోవచ్చు. మనకైతే వంట చేసినప్పుడు నల్లగా అయిపోతుంది, దాని అడుగు భాగం కింద భాగం అది ఒక 10 నిమిషాలు అయితే క్లీన్ అయిపోతుంది. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. రాండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక వీడియోకి వెళ్తాం. మీరు వీడియోని స్కిప్ చేయకండి. చూడండి, ఈ కుక్కర్ అయితే ఎంత నల్లగా అయిపోయిందో. ఇది ఎలా క్లీనింగ్ వీడియోలో చూసి చూడండి. ఈ సైడ్లో అడుగు భాగం అంతా నల్లగా అయిపోయింది. ఎలా క్లీనింగ్ వీడియోలో చూస్తాం. ఈ సైడ్లో అంతా జిడ్డుగా అయిపోయింది. ఎలా క్లీనింగ్ వీడియోలో చూస్తాం. మీరే అయితే వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని స్కిప్ చేయకండి. ఎంత నల్ల మరకలు ఉంటే కూడా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు కుక్కర్ తీసుకోండి. కుక్కర్ తీసుకున్న తర్వాత సర్ఫ్ ఎక్సెల్ పౌడర్ అయితే 1 స్పూన్, 1.5 స్పూన్ తీసుకోండి. ఒక కుక్కర్ దాన్ని 1.5 స్పూన్ తీసుకోండి. సర్ఫ్ ఎక్సెల్ తీసుకున్న తర్వాత ఇప్పుడైతే సాల్ట్ ఒక 1 స్పూన్ తీసుకోండి. సాల్ట్ తీసుకున్న తర్వాత లెమన్ తీసుకోండి. లెమన్ అయితే 1 పీస్ లెమన్ గుజ్జు వేసుకోండి. లెమన్ తీసుకొని లెమన్ గుజ్జు వేసుకోండి. ఇప్పుడు 1 లెమన్ గుజ్జు అయితే వేసుకున్నాను. లెమన్ గుజ్జు వేసుకున్న తర్వాత మనమైతే వంటలకు యూస్ చేస్తాం దాన్ని, ఆ వినగర్ తీసుకోండి. వినగర్ అయితే ఒక హాఫ్ టమ్లర్ వినగర్ తీసుకోండి. ఒక 3 స్పూన్ వినగర్ తీసుకోండి. వినగర్ వేస్తే చూడండి నొర పొంగు ఎలా వచ్చిందో చూడండి. Soap powder, lemon, vinegar, salt వేసినంత నురుగు ఎలా వచ్చిందో. ఇప్పుడైతే వాటర్ వేసుకోండి. ఒక హాఫ్ కుక్కర్కు వాటర్ వేసుకోండి. ఇప్పుడు స్టవ్ అంటించుకొని హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇదైతే ఒక 10 నిమిషాలు ఉండాలి. ఇలా మరుగుతూ ఉంటే మనకి ఎంత జిడ్డు ఉంటే కూడా క్లీన్గా వదిలిపోతుంది. ఒక అప్పుడప్పుడు చూడండి, ఇలా గ్యాస్ అయితే హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడైతే వంట సోడా ఇడ్లీకి వేసుకుంటాం దాన్ని, ఆ వంట సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. వంట సోడా వేసుకున్న తర్వాత చూడండి నొర పొంగు ఎలా వచ్చిందో చూడండి. మనము ఒక స్పూన్ చాకను తీసుకొని అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. మనం ఇలా కలుపుతూ ఉంటే ఎంత జిడ్డు ఉంటే కూడా వదిలిపోతుంది. మీరు అయితే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూడండి, ఇప్పుడైతే ఒక 10 నిమిషాలైనా పెట్టుకోవాలి. ఇలా పొంగి రావాలి. ఇలా పొంగి వచ్చినప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోండి. పొంగి వచ్చినప్పుడు తక్కువగా స్లిమ్లో పెట్టుకోండి. ఇది ఒక 10 నిమిషాలు ఇలా పొంగి రావాలి. గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకోండి. చూడండి, ఇలా పొంగి రావాలి. ఇలా పొంగి ఉంటే లోపల ఉండే జిడ్డు అంతా వెళ్ళిపోతుంది.
మనము ఏ శ్రమ లేకుండా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక స్టీల్ బౌల్ తీసుకోండి. స్టీల్ బౌల్ తీసుకున్న తర్వాత ఈ వాటర్ను, కుక్కర్లో ఉండే వాటర్ని వేసుకోండి. కుక్కర్లో ఉండే వాటర్ని అయితే ఇప్పుడైతే వేసుకోండి. వేసుకొని కుక్కర్ అయితే ఒక 10 నిమిషాలు అయితే నానబెట్టుకోండి. ఒక 10 నిమిషాలు అయితే నానబెట్టుకోండి. కుక్కర్ అయితే కుక్కర్ పైన మూత ఉంటే కూడా క్లీన్ చేసుకోండి. నేనైతే ఇప్పుడు కుక్కర్ కింద భాగం మటుకు చూపిస్తున్నాను, మరో వీడియోలో పైన భాగం చూపిస్తున్నాను. ఇలా చూడండి, ఇప్పుడైతే కుక్కర్ పైన భాగం కూడా మూత అయితే క్లీన్ చేసుకోండి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు నానిన తర్వాత తీసుకోండి. ఒక 10 నిమిషాలు నానినవి ఇప్పుడైతే 10 నిమిషాలు నానిన తర్వాత చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. ఇప్పుడైతే సర్ఫ్ ఎక్సెల్ పౌడర్ అయితే 1 స్పూన్ తీసుకున్నాను. మీ దగ్గర ఆ పౌడర్ ఉంటే ఆ పౌడర్ తీసుకోండి. సాల్ట్ అయితే ఒక 1 స్పూన్ తీసుకున్నాను. వంట సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను. మూడు కలిసినట్లు బాగా కలుపుకోండి. తర్వాత మూడు కలిపినట్లు తీసుకోండి. తర్వాత 10 నిమిషాలు నానిన తర్వాత కుక్కర్ తీసి చూస్తాం రండి. చూడండి, ఎంత జిడ్డు ఉంటే ఎంత మరక ఉంటే కూడా క్లీన్ అయిపోతుంది. ఈ వాటర్ ఒక కప్పులో ఒక వాటర్ కొంచెం తీసుకోండి. ఇప్పుడు ఒక స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని కుక్కర్ అయితే ఒక 10 నిమిషాలు అయితే బాగా కుక్కర్ అయితే బాగా రుద్దుకోవాలి. ఒక 10 నిమిషాలు. ఇప్పుడైతే ఒక స్టీల్ స్క్రబ్బర్ తీసుకోండి. స్టీల్ స్క్రబ్బర్ తీసుకున్న తర్వాత బాగా రుద్దుకోవాలి. ఒకే 10 నిమిషాలైనా రుద్దుకోవాలి. ఇలా రుద్దితేదా మనకు క్లీన్ అయిపోతుంది. ఇలా అద్దుకొని ఇలా రుద్దుకోండి. ఎంత మరక ఎంత జిడ్డు ఉంటే కూడా క్లీన్ అయిపోతుంది. కుక్కర్ అయితే కొత్తటి కుక్కర్ లాగా కనిపిస్తుంది. మీరు అయితే వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఒక 10 నిమిషాలు ఇలా రుద్దుకోండి. స్టీల్ స్క్రబ్బర్లో కుక్కర్ అయితే తలతలా మెరుస్తుంది, కొత్తటిలాగా కనిపిస్తుంది. ఏ జిడ్డు లేకుండా కుక్కర్ అయితే తలతలా మెరుస్తుంది. ఒక 10 నిమిషాలు ఇలా రుద్దుకోండి. సైడ్లో ఇదంతా నిదానంగా రుద్దండి. ఎంత జిడ్డు ఉంటే కూడా క్లీన్గా వదిలిపోతుంది. ఇప్పుడు లెమన్ తొక్క ఉంటుంది, అప్పుడే కట్ చేసాం దాన్ని. లెమన్ తొక్క తీసుకోండి.
ఒక 10 నిమిషాలు ఇలా రుద్దిన తర్వాత వాటర్లో కడిగి చూపిస్తున్నాను చూడండి. చూడండి, వాటర్లో కడిగి చూపిస్తున్నాను. ఎంత జిడ్డు ఉంటే ఎంత మరక ఉంటే కూడా క్లీన్ అయిపోతుంది చూడండి. వాటర్లో ఎప్పుడైతే కడిగి చూపిస్తున్నాను చూడండి, కొత్తటిలాగా తల తలా మెరుస్తుంది. ఇది మీరు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. మీకైతే నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరో టిప్స్ అందుబాటులో తీసుకొస్తాను. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching. Bye.